జయ హో, జయ హో, జయ హో కవయిత్రి మొల్లమాంబ. జయ హో, జయ హో కవయిత్రి మొల్లమాంబ. జోహార్ కవయిత్రి మొల్లమాంబ. జోహార్ కవయిత్రి మొల్లమాంబ.
అన్నా,
BC సామాజిక వర్గం, ఇంకా చెప్పాలంటే శాలవాహన కులానికి సంబంధించినటువంటి వర్గాల నుంచి ఒక మేధావిగా, ఆ మేధావుల్లో కూడా మహిళా మేధావిగా ముందుకొచ్చినటువంటి వాళ్ళు కవయిత్రి మొల్ల గారు. ఆ యొక్క విశిష్టత ఎంతంటే, తప్పని పరిస్థితిలో భారతదేశ ప్రభుత్వం ఆమె యొక్క విశిష్టతను గుర్తించి ఆమెకి పోస్టల్ డిపార్ట్మెంట్ తరఫున పోస్టల్ స్టాంపులు 5 రూపాయలు, 500 రూపాయల స్టాంపులు కూడా పెట్టడం జరిగింది. అందువల్ల ఆనాడు బ్రాహ్మణాధిపత్యం, సంస్కృతమే వేదాలు అన్నీ వల్లించిన కాలంలో దాన్ని కిందకి తీసుకొచ్చి తెలుగులో ప్రజల భాషలో అందించి ఆనాటి ప్రముఖులైనటువంటి సంస్కృత పండితులే కాదు, BC సామాజిక వర్గాల నుంచి ఉన్నటువంటి వాళ్ళు కూడా మేధావులు ఉన్నారు, చరిత్రకారులు ఉన్నారు, సంస్కృత పండితులు ఉన్నారు అనేటువంటి వాటిలో కవయిత్రి మొల్లమాంబ. అలాగే స్త్రీల అస్తిత్వానికి సంబంధించి, స్త్రీల యొక్క విశిష్టత సంబంధించి కూడా స్త్రీల సమస్యను దేవాలయాల, మతాల్లో దేవుళ్ళకే ఎక్కువ ఇస్తారు, మహిళలకు ప్రాధాన్యత ఇవ్వరు. మహిళ యొక్క విశిష్టతకు సంబంధించి చెప్పినటువంటి వాళ్ళు సీతను గురించి ప్రముఖంగా రామాయణంలో చేసి మొల్ల రామాయణం అనేటువంటి ప్రసిద్ధిగాంచినటువంటి వ్యక్తి మొల్ల. అందువల్ల ఆ యొక్క జయంతి కార్యక్రమాన్ని ఈ రోజు BC సమన్వయ కమిటీ తరఫున ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ముందుగా BC సమన్వయ కమిటీ జిల్లా కమిటీ చైర్మన్ బొట్ల సుబ్బారావు గారు మాట్లాడతారు.
మన జిల్లా కలెక్టరేట్ ఎదురున్నటువంటి మంచి పుస్తకం కార్యాలయం దగ్గర 1440 సంవత్సరం నుంచి 1550, సుమారు 90 సంవత్సరాలు, 16వ శతాబ్దానికి చెందినటువంటి ఆతుకూరి మొల్లమాంబ గారు కాలంలో ఆమె వాల్మీకి రామాయణాన్ని సంస్కృతం నుండి తెలుగులోకి అనువదించినటువంటి గొప్ప మేధాశక్తి కలిగినటువంటి BC సామాజిక వర్గానికి చెందిన శాలివాహన కుమ్మరి సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. ఆమె ఆ రోజుల్లోనే బ్రాహ్మణ కవులకి పోటీగా ఎంతో గొప్పతోటి గొప్ప కవయిత్రిగా పేరు గడించి మొల్ల రామాయణాన్ని రచించినటువంటి గొప్ప కవయిత్రి. ఈ కార్యక్రమానికి మన ఓపీడీఆర్ చావలి సుధాకర్ గారు, బహుజన సమాజ్ పార్టీ జిల్లా నాయకులు తాటిపర్తి వెంకటస్వామి గారు, అలాగే రాష్ట్ర కార్యదర్శి ధర్నకోట లక్ష్మీనారాయణ గారు, బహుజన రచయిత సంఘం నాయకులు పెనికి శ్రీనివాసరావు గారు, అలాగే రిటైర్డ్ జాయింట్ కలెక్టర్ గారు పేరయ్య గారు, దోళ్ళ అప్పారావు గారు, అలాగే మా బీసీ సమన్వయ కమిటీ కన్వీనర్ మస్తానరావు గారు, శివప్రసాద్ గారు, వడ్డెర సామాజిక వర్గ నాయకులు పెద్దలు శివప్రసాద్ గారు, ఇక తదితర నాయకులందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. మరి వీరందరూ కూడా బీసీ సమన్వయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
జయ హో జయ హో కవయిత్రి మొల్లమాంబ. కడప జిల్లా గోపవరం గ్రామానికి చెందిన కేతన శెట్టికి జన్మించినటువంటి ఆతుకూరి మొల్లమాంబ పువ్వు పుట్టగానే పరిమళించినట్టు చిన్నప్పటి నుంచి కూడా తెలివితేటలు కలిగినటువంటి మొల్లమాంబ ఆనాడు ఏది చేసినా పురుషులే పురుషుల రచనలన్నీ పురుషుల వైపే ఉండేవి, స్త్రీలుగా ముందుకొచ్చేవాళ్ళు కాదు. కానీ శ్రీకృష్ణదేవరాయల కాలం ఆ కాలంలో సంబంధించినటువంటి 16వ శతాబ్దానికి చెందినటువంటి మొల్లమాంబ ఆనాడు స్త్రీ నేపథ్యాన్ని, ఇతివృత్తాన్ని అవగాహన చేసుకొని ఆనాడు మొల్ల రామాయణాన్ని తెలుగులోకి, సంస్కృతం నుండి వాల్మీకి రామాయణాన్ని తెలుగులోకి అన్వయించినటువంటి మహిళా కవయిత్రి. ఆనాడు దాదాపు 801 పద్యాలు ఆమె కంద పద్యాల్లో 801 పద్యాలు రాసింది. అందుకే దాన్ని ఆనాడు మేధా పండితులంతా కూడా కంద రామాయణం అని కూడా పిలుచుకున్నారు. ఆనాడు పండితులంతా స్త్రీ ఏంది, అది ఒక కుమ్మరి కులాన్ని నుంచి వచ్చినటువంటి ఆమె ఏమి రాసిందని అవహేళన చేస్తే, ఆ రామాయణం బయటికి వచ్చిన తర్వాత తెనాలి రామకృష్ణుడు, పెద్దన లాంటి అల్లసాని పెద్దన లాంటి వాళ్ళు చదివి ఆమెని ప్రశంసించడానికి, కీర్తించడానికి గోపవరం, కడప జిల్లా గోపవరం గ్రామం పోయి ఆమెను ప్రశంసించడం జరిగింది. అటువంటి మహోన్నతమైనటువంటి నైపుణ్యం కలిగినటువంటి చరిత్ర కలిగినటువంటి స్త్రీ ఆమె. అయితే ఆనాడు రాజులకి అంకితం ఇలా ఆమె, నేను రాజులకి నేను ఈ రచన అంకితం ఇవ్వను, దేవుడికి అంకితం ఇస్తానని ఆమె రాసిన మొల్ల రామాయణాన్ని ధిక్కార స్వరంతో భక్తి ఉద్యమం పొంగి పొర్లుతున్న కాలంలో ఒక దేవుడికి అంకితం చేసినటువంటి మొల్ల రామాయణ దేవుడికి ఏం చేసినటువంటి కవయిత్రి ఆమె. అటువంటి మొల్లమాంబ గురించి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని ప్రభుత్వం తరపున జయంతి జరపాలని అనుకోవడం కూడా హర్షించదగ్గ విషయము. అట్లాగనే ఆ స్త్రీ ఆనాడు స్త్రీ అనేక అగచాట్లు పడితే సీతమ్మ తల్లి ఏ విధంగా అగచాట్లు పడిందో తను బాధపడింది. ఆ బాధపడింది, ఆ స్త్రీలు పడిన బాధను కూడా అనుకుగా వినయ విధేయతలతో బాగా రాసినటువంటి స్త్రీ కాబట్టి ఆ సీతమ్మ తల్లి పడ్డ కష్టాల్ని ఆమె కంద పద్యాల్లో బాగా రాయగలిగింది. అందుకే ఈ స్త్రీ అస్తిత్వం కోసం ఆనాడు స్త్రీలను ధిక్కరిస్తున్నటువంటి కాలంలో ఆమె ఆ రచన రాసి అందరికీ ఆదర్శమైంది. కాబట్టి ఆ స్ఫూర్తితో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అట్లాగనే మేధావులు సైతం అందరూ కూడా ఆ రచనల వైపు అటువైపు ఈ జాతుల్ని బాగుపరిచేదానికి అటువంటి శక్తి కలిగిన వాళ్ళని ముందుకు తీసుకురావడానికి అందరూ సహకరించడానికి ఆ స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్తూ ఎంతగా.
ఈ రోజున ప్రకాశం జిల్లా BC సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో కవయిత్రి ముల్లమాంబ జయంతి కార్యక్రమాన్ని మరి మంచి పుస్తక కార్యాలయంలో విజయవంతంగా జరుపుకుంటాం జరిగింది. చాలా సంతోషం. మరి 16వ శతాబ్దంలో మగవారే చదువులకి భయపడే టైంలో మరి ముల్లమాంబ మరి వేదాలు చదివి రామాయణాన్ని తెలుగులో రచించడం చాలా గర్వకారణం. మరి ఆమెను ఆదర్శంగా తీసుకొని ఈ రోజున భారతదేశంలో కానీ మరి ఆంధ్రప్రదేశ్లో కానీ బీసీ మహిళలు బయటకు రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఈ రోజున బీసీలకు జరుగుతున్న అన్యాయం మహిళలు కూడా ముందుకొచ్చి తన కుటుంబాల్లో జరుగుతున్న పిల్లలకు అన్యాయం జరుగుతున్న విషయాలపై అవగాహన చేసుకొని పోరాటంలోకి రావాలని చెప్పేసి మరి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముల్లమాంబ గారికి మరొకసారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న నిర్వాహకులకి ధన్యవాదాలు.